స్టేషన్ పోయి
సుబ్బరాయుడు, సిపిఐ ఏరియా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రి బాగోతాలు, ఆసుపత్రి నిర్వహణ అనేటువంటిది ఏ రకంగా ఉందో ఇప్పుడు అమానుషంగా కనపడినటువంటి వాతావరణం అనేటువంటిది తేటతెల్లం చేస్తూ ఉంది. కడప జిల్లా చాపాడు మండలానికి సంబంధించి వెదురూరు హరిజనవాడకు చెందినటువంటి గంగరాజు తాగి అతను సూసైడ్ అటెంప్ట్ చేశాడు. మా ఈరోజు వాళ్ళ మార్నింగ్ ఏమో సూసైడ్ అటెంప్ట్ చేస్తానుక వీళ్ళు పోలీసు వాళ్ళు అక్కడికి పోయి వాళ్ళను నచ్చ చెప్పుకొని పోస్ట్ మార్టం చేయడానికి తీసుకొని వస్తే ఇక్కడ పోస్ట్ మార్టం చేయడానికి దానికి సంబంధించినటువంటి డాక్టర్స్ కానీ లేకపోతే కనుక వాటిని అక్కడ ఫ్రీజర్లో పెట్టాల్సినటువంటి అక్కడ పర్యవేక్షణ చేయాల్సినటువంటి సిబ్బంది కానీ లేకపోవడం అనేటువంటి చాలా శోచనీయమైనటువంటి పరిస్థితి. ఇది పేరుకు జిల్లా ఆసుపత్రిగా ఉంది. మేము కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా దాదాపు రెండేళ్ల నుంచి గత ప్రభుత్వం నుంచి కూడా మొత్తుకుంటా ఉన్నాం. ఇది జిల్లా ఆసుపత్రి, ఇది పిహెచ్ సెంటర్ కాదు, దీనికి ఉండాల్సినటువంటి మౌలిక వసతులు, స్టాఫ్ సిబ్బంది అందరూ కూడా ఉండాలని చెప్పేసి పదే పదే అంటా ఉన్నా కూడా పెడిచెవిన పెట్టినటువంటి పరిస్థితి. పర్యవసానంగా ఇవాళ స్టాఫ్ కొరత మూలంగా ఇవాళ పేషెంట్ చనిపోయినటువంటి మృతుడిని తీసుకెళ్లడానికి కూడా ఇవాళ ఇక్కడ స్టాఫ్ లేకపోవడము, వచ్చినటువంటి వాళ్ళే బాధాతప్త హృదయంతో తీసుకొని పోయేసి ఫ్రీజర్ను ఆన్ చేసుకొని పెట్టుకునేటువంటి పరిస్థితి. ఎవరు ఇక్కడ జవాబుదారితనం అనేటువంటిది కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. తక్షణం ఇట్లాంటి వీటిని మార్పులు జరగాలి. ఈ ప్రభుత్వం అయినా కానీ జిల్లా ఆసుపత్రికి ఎంతమంది అవసరమో ఆ మేరకు సిబ్బంది అనేటువంటిది అయితే ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ఇక్కడ స్ట్రెచర్ బాయ్ లేడు, ఎఫ్ఎన్ఓలు, ఎంఎన్ఓలు లేకపోతే ఇంకా ఏఎన్ఎంస్ ఉంటే ఇంకా వీళ్ళందరినీ జనరల్ అటెండర్లుగా మార్చి ఇష్టానుసారంగా అస్తవ్యస్తంగా విధి విధానాలన్నింటినీ గత ప్రభుత్వం మార్చేసింది. ఈ ప్రభుత్వము దీనిలో మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది జిల్లా ఈ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి మచ్చ. ఇది ప్రొద్దుటూరు ఇన్నేళ్ల చరిత్రలో ఇన్నేళ్ల చరిత్రలో రాజశేఖర రెడ్డి గారు మూడు వందల యాభై పడకల జిల్లా ఆసుపత్రిగా మార్చిన తర్వాత ఉన్న వసతులన్నింటినీ రాను రాను గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్వీర్యం చేసి పులివెందుల మెడికల్ కళాశాల కోసం అని చెప్పేసి కాలే ఈ హాస్పిటల్ను చంపేసినటువంటి పరిస్థితి. దీన్ని ఈ ప్రభుత్వమైన కూటమి ప్రభుత్వమైనా మార్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకరు అభాగ్యులు, ఇంకొకరు అసలు హరిజనులు కాబట్టి ఇంత నిర్లక్ష్యమా అని చెప్పేసి కూడా ప్రస్ఫుటమవుతా ఉంది. ఇదే ఇంకొకరైతే కనుక వేరే పెద్ద పెద్ద నాయకుల నుంచి ఫోన్లు వస్తే కనుక ఆ మేఘాల మీద అధికారులు కదలరా అని చెప్పి అడుగుతా మేము అడుగుతా ఉన్నాం. మార్చురీకి సంబంధించినటువంటి సిబ్బంది అసలు ఫోన్లు ఎత్తకుండా అంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే ఇంకా వీళ్ళు ఏం డ్యూటీలు చేస్తా ఉన్నారు ఏంటి, దీని మీద బియించలేవదానికి సో డ్యూటీ డాక్టరు నానా అవస్థలు పడి ఆమె దగ్గర పోయి పిలిపించి ఇప్పించుకురావడం జరిగింది. ఇంకొక కేసును తీసుకొని వచ్చి కానిస్టేబుల్ వారు పోయి మన బా బాస్కర్ గారు పోయి తీసుకొని రావడం జరిగింది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ సిబ్బంది కొరతను కూడా తీర్చాలి. ఇక్కడ కూడా పర్యవేక్షణ అనేటువంటి పూర్తి స్థాయిలో పెట్టాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నారు. రేపు రేపు ఈ ఆసుపత్రి పూర్తి స్థాయి అభివృద్ధి కోసం అని చెప్పేసి పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం.
మార్చరీకి తాళాలు లేవని చెప్పేసి ఇంతసేపు పెట్టినారు సార్ మమ్మల్ని. అక్కడ లేదు ప్లేసు, లోపలికి పోతే అది దోమలు కరుస్తున్నాయి. ఇక్కడ మాకు అక్కడ పెట్టుకునేదానికి లేదు ప్లేసు, తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టేస్తే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు సార్ వాళ్ళు. ఏమైనా చేసుకున్నట్టు మాట్లాడుతున్నారు.